శ్రీనాథాది గురుత్రయం గణపతి వీరత్రయం భైరవం సిద్ధగౌరత్రయం పర్యటం జ్యోతిష్మండలం వీరావళి శశిషష్ఠినకం వీరావళి పంచమం శ్రీనాథ మంత్రాశ్రితం 2020. వచ్చే ఆదివారం అంటే 4/5/2025 భాను సప్తమి పుష్యార్క యోగంతో కూడుకున్నటువంటి విశేషమైనటువంటి ఇది ఉన్నటువంటి రోజు. ఆదివారము సప్తమి భాను సప్తమి అని చెప్పబడుతుంది. పుష్యమితో కూడుకున్న ఆదివారము పుష్యార్క యోగం అని చెప్పబడుతుంది. ఈ తిథిలో రవి ఉచ్చులో ఉన్నాడు, అంటే స్వక్షేత్రానికి చక్కగా ఉన్నాడు. అప్పుడు ఈ సమయంలో ఎవరెవరు ఈ దివ్యమైనటువంటి విశేషమైనటువంటి కొండలలో తిథి వార నక్షత్ర కొండలతో ఉన్నటువంటి తిథిని ఎవరెవరు ఎలా వినియోగించుకోవచ్చో తెలియచేద్దాం. పుష్యార్క యోగం రోజున శ్వేతార్క గణపతులను చేసుకుందాం అనుకున్న వారు తెల్ల జిల్లేడు వేరు తీసుకోవడానికి శుక్ర శని ఆదివారాల యందు బంధనము చేసి విశేష అర్చన చేసుకొని తూర్పు వైపున కానీ ఉత్తరం వైపున కానీ వారి అవసరాలను బట్టి పశ్చిమ దక్షిణ వైపులో అయినా కూడా వేరు వ్యవస్థను తీసుకొని గణపతిగా చేసుకొని ఆరాధన చేసుకోవడం వల్ల విశేష ఫలితం పొందుతారు. నెక్స్ట్ భాను సప్తమి పుష్యార్క యోగం అవ్వడం వలన తెల్ల జిల్లేడు పువ్వులతో ఆ రోజు గణపతికి విశేషంగా ఆరాధన చేయడం వలన కేతుగ్రహ దోషం ఉన్న వారికి ఎవరైనా ఉన్నట్లయితే ఆ కేతుగ్రహ దోషం నివారణకు అవకాశం ఉంటుంది. అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు ఆ రోజున సౌరహవనం నిర్వహించడం వలన ముఖ్యంగా డాక్టర్లు, వైద్య వృత్తికి సంబంధించిన ప్రతి వారు కూడా సాధ్యాతి సాధ్యమైనంత వరకు వచ్చే ఆదివారం రోజున ధన్వంతరి సహిత సౌరహవనం నిర్వహించుకోవడం వలన చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. ఎందుకంటే వచ్చేటువంటి చాలా స్వల్ప సమయంలో కరోనా లాంటి రోజులు రాబోతున్నాయి. అది యుద్ధ ప్రతిపాదిక మీద వస్తాయా, ఎలా వచ్చినా వైద్య వృత్తిలో ఉన్న వాళ్ళకి మాత్రం మంచి లాభాలు సంపాదిస్తారు. దానికి తగ్గటువంటి సామర్థ్యం పెంచుకోవాలంటే ఆయుధానికి పదును పెట్టుకోవాలి అంటే వచ్చే ఆదివారాన్ని మీరు అందరూ వినియోగించుకోవాలి. దీనివల్ల వైద్యునికి అద్భుతమైనటువంటి దాన్ని అంటారు హస్తవాసి. అలాంటిది వచ్చి మంచిగా వైద్య రంగంలో నిలబడటానికి శ్రేయస్సు అయి ఉంటుంది. ఏ వైద్యానికి సంబంధించిన వారైనా కానీ వచ్చే ఆదివారం రోజున చేయించుకోవడం చాలా మంచిది. ఇంకా వైద్యుల విషయం పక్కన పెడితే దీర్ఘకాలిక అనారోగ్యాలతో ఇబ్బంది పడుతున్న వారు, కఠినమైనటువంటి ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు వచ్చే ఆదివారం అమావాస్య రోజున వారి శక్తి కొద్దీ ధన్వంతరి హవనం నిర్వహించుకోవడం వలన కానీ, లేదా గోధుమలను దానం చేయడం వలన కానీ, లేదా 108 సాలగ్రామాలను రాగితో తీగతో అల్లించి సూర్యనారాయణమూర్తుల వారికి అర్పించడం వలన కానీ, లేదా ఆ రోజు ఉదయకాలం నుంచి సాయంకాలం వరకు కూడా సూర్యకాంతి ఉన్నంతసేపు అనుక్షణం అలాగా సూర్యుని యొక్క కాంతిని చూస్తూ, అంటే ఎండలో కూర్చొని భజన చేయమని కాదు దీని అర్థం, సూర్యకాంతిని చూస్తూ అంటే వేరే కార్యక్రమాలు పెట్టుకోకుండా సూర్యుని అనుసరిస్తూ ఆ కాంతి ఉన్నంతసేపు కూడా సూర్యనారాయణమూర్తి వారి యొక్క నామస్మరణ చేసుకోవడం అనేది విశేషమైన ఫలితం వస్తుంది. ఇది ఎవరు చేయాలంటే పాపం కనీస స్తోమత లేని వారికి, పిండి కొట్టే రొట్టె స్థితిని బట్టి అర్చన, నీ స్థితి దాటి అర్చన చేయకూడదు, దివ్య అర్చన చేయకూడదు. కాబట్టి ఓపిక ఉన్నవాడు హోమం చేయించుకుంటాడు, ఓపిక లేనివాడు గోధుమలు దానం చేసుకుంటాడు. అస్సలు చేతకాని వాడు అలా పాపం దండం పెట్టుకునైనా సూర్యుని నుంచి దివ్యమైన తేజస్సును పొందుతాడు. ఎలా చేసుకున్నా ఆ రోజు విశేషమైన ఫలితం. మరి కరోనా లాంటి రోజులు అని మీరు మళ్ళీ ఎలా చెప్తారు? జనాన్ని భయపెడతాను కాదు, గమనించుకోండి. ఒక్కసారి ఇప్పుడున్నటువంటి గ్రహస్థితిలో ఉన్నటువంటి చక్రాన్ని పరిశీలన చేయండి. అలాగే కరోనా వచ్చినప్పుడు ఉన్నటువంటి గ్రహ చక్రాన్ని పరిశీలన చేసుకోండి. ఇంకా మీకు ఎక్కడైనా చిన్న చిన్న సందేహాలు ఏమైనా ఉంటే నన్ను అడగండి, నేను చెప్తా ఎందుకు ఆ మాట అనవలసి వచ్చింది అని. కాబట్టి వచ్చే ఆదివారము పుష్యమి నక్షత్రము సప్తమి, పుష్యార్క భాను సప్తమిని ప్రతి ఒక్కరూ చక్కగా శుభప్రదంగా చేసుకోండి. ఇంకొకరు ఇంకా ఎవరికి ఉపయోగపడతాయి, డాక్టర్లకి పేషెంట్లకి చెప్పాము. అధికారంలో అద్భుతమైనటువంటి ప్రాముఖ్యత సంపాదించుకోవటానికి పోటీ పడే వారికి, గవర్నమెంటు ఉన్నత అధికారం కోసం పరిగెత్తే వారికి ఆ ఆదివారము పుష్యమి సప్తమి తిథి యందు గణపతికి చతురావతి తర్పణ విధి, సూర్యునికి త్రిచ విధాన సూర్య నమస్కారాలు చేయించుకున్నట్లయితే విశేషమైనటువంటి ఫలితాలు పొందుతారు. నెక్స్ట్ తెల్ల జిల్లేడు పువ్వులు మెయిన్ అబ్బా, విష్ణుక్రాంతులు అని ఉంటాయి, అవి మెయిన్. రాజీవ లోచనాలు, నీలి రంగు తామర పువ్వులు ఇంపార్టెంట్ ఆ రోజు అర్చనకి. నెక్స్ట్ మీరు ఇంకా చేసుకోవాలి అనుకుంటే రవిగ్రహం వలన, రవి గ్రహ దోషము వలన అంటే జన్మవశాత్తు రవిగ్రహము నీచ స్థానములో ఉండి మహాదశ సాగుతున్న, రవి మహర్దశ వలన ఇబ్బందులు పడుతున్న, రవి గ్రహ దోషం ఏదైనా అంటే ఇప్పుడు ప్రస్తుతం మహర్దశ జరగవచ్చు, జరగకపోవచ్చు, కానీ రవి మహర్దశకు సంబంధించి ఈ దోషం ఉంటే ఈ వచ్చే ఆదివారం రోజున శుభ్రం చేసుకోవడం వల్ల విశేషమైన ఫలితం పొందుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వచ్చే ఆదివారము పుష్యమి సప్తమి ఈ మూడింటిని అంటే భాను పుష్యార్క సప్తమిని చక్కగా దృష్టిలో పెట్టుకొని విశేషమైన ఫలితాలు ప్రతి ఒక్కరూ పొందవలసిందిగా మనవి. హరి ఓం స్వస్తి.